Students and my dear parents, IIT కాలేజీలో సీట్ రావాలంటే అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్ అయితే క్రాక్ చేయాలి. సో అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్లో మీరు ఎన్ని మార్క్స్ తెచ్చుకోవాలి, మినిమం ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే మీకు ఎంత ర్యాంక్ వస్తుంది, ఇండివిజువల్ కేటగిరీ వైజ్గా ఎంత ర్యాంక్ వరకు ఐఐటి కాలేజీలో సిఎస్సి సీట్ వస్తుంది, అండ్ కంప్లీట్గా ఒక ఐఐటి కాలేజీలో లాస్ట్ కాలేజీలో లాస్ట్ సీట్ రావాలన్నా మీకు ఎంత ర్యాంక్ వరకు సీట్ వస్తుంది, అసలు ఐఐటి కాలేజీలో ఇండివిజువల్ కేటగిరీ వైజ్గా ఎన్ని సీట్స్ ఉన్నాయి, కంప్లీట్ డీటెయిల్స్ ఈ ఒక్క వీడియోలో మీకు అన్ని డీటెయిల్స్ ఇచ్చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. సో ఫస్ట్ వన్ మీకు డిస్ప్లేలో ఉంది క్వాలిఫైయింగ్ మార్క్స్. అంటే మీకు ఇండివిజువల్గా సబ్జెక్ట్ వైజ్గా మినిమం మార్క్స్ రావాలి అండ్ ఓవరాల్గా అగ్రిగేట్ మార్క్స్ కూడా రావాలి. అంటే మనం పేపర్ 1, పేపర్ 2 రెండు పేపర్స్ రాస్తాం కదా, రెండు పేపర్స్లో ఇండివిజువల్గా ఇప్పుడు మీరు జనరల్ కేటగిరీ సిఆర్ఎల్ స్టూడెంట్స్ అయితే కనుక మ్యాథ్స్లో కంబైన్డ్గా 2 పేపర్స్లో కలిపి మ్యాథ్స్ సబ్జెక్ట్లో 10 మార్కులు రావాలి, ఫిజిక్స్లో 10 రావాలి, కెమిస్ట్రీలో 10 రావాలి. అండ్ ఓవరాల్గా టోటల్ మార్క్స్ చూసుకున్నప్పుడు 109 మార్క్స్ రావాలి. ఇది 2024 సంబంధించిన కంప్లీట్ అనాలిసిస్ డేటా. 2025లో ఈ మార్క్స్ ఇండివిజువల్ సబ్జెక్ట్ వైజ్గా 1-2 మార్క్స్ ఇంక్రీజ్ అవ్వచ్చు, లేదా డిక్రీజ్ అవ్వడానికి ఛాన్స్ కూడా ఉంటుంది. అగ్రిగేట్ మార్క్స్ కూడా ±3-4 మార్క్స్ డిఫరెన్స్ కూడా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. మిగిలిన కేటగిరీస్లో ఓన్లీ 1 మార్క్ మాత్రమే, ఇక్కడ 2 మార్క్స్ మాత్రమే డిఫరెన్స్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది, నోట్ చేసుకోండి. పీడబ్ల్యూడి కేటగిరీలో మాత్రం మ్యాక్సిమం ఇవే మార్క్స్ వరకు ఉండొచ్చు, లేదా 0.5 డిఫరెన్స్ అయితే ఉండొచ్చు. యాక్చువల్గా మనకు 2024లో అసలు ఫస్ట్ ర్యాంక్ నుంచి లాస్ట్ ర్యాంకు వచ్చిన స్టూడెంట్కి సబ్జెక్ట్ వైజ్గా ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఆ మార్క్స్ ఇండివిజువల్ టోటల్ మార్క్స్ ఎన్ని అనేది ఇక్కడ మీకు డిస్ప్లే ఇవ్వడం జరిగింది చూడండి. మనకు ఇప్పుడు జనరల్ ఈడబ్ల్యూఎస్ ఉంది. ఫస్ట్ ర్యాంక్ ఈడబ్ల్యూఎస్లో వచ్చిన స్టూడెంట్కి మ్యాథ్స్లో 107, ఫిజిక్స్లో 117, కెమిస్ట్రీలో 102, ఓవరాల్గా 326 మార్క్స్కి ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో టాపర్ అవ్వడం జరిగింది. అలాగే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇక్కడ లాస్ట్ ర్యాంక్ కనుక చూసుకుంటే ఎస్టీ కేటగిరీ చూడండి, ఎగ్జాంపుల్ 1803 ఉంది. ఆ స్టూడెంట్కి minimum marks maths 15, chemistry, physics టోటల్గా 54 మార్క్స్ ఈ స్టూడెంట్కి రావడం జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు మీకు మార్క్స్ వర్సెస్ ర్యాంక్, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వచ్చింది ఇండివిజువల్గా మీకు ప్రతి కేటగిరీ సంబంధించి. ఇది CRL common rank. Open category student సంబంధించి marks versus rank just note చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్ సంబంధించి మార్క్స్ వర్సెస్ ర్యాంక్, ఇది ఓబీసీ స్టూడెంట్ సంబంధించి మార్క్స్ వర్సెస్ ర్యాంక్, ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వచ్చింది. నెక్స్ట్ ఎస్టీ కేటగిరీ సంబంధించి ఎస్టీ కేటగిరీకి సంబంధించి అండ్ పీడబ్ల్యూడిలో ఓన్లీ సిఆర్ఎల్ ర్యాంక్ మాత్రమే ఇవ్వడం జరిగింది. మీకు మిగిలిన ఇండివిజువల్ కేటగిరీ వైజ్గా డివైడ్ చేసి ఇవ్వడం కానీ పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి ప్రతి 1 మార్క్కి డివైడ్ చేయడం అనేది ఇంపాసిబుల్. ఎందుకంటే అందరు స్టూడెంట్స్ యొక్క ర్యాంక్ డాట్స్ మన డాటా మన దగ్గర ఉండదు. పీడబ్ల్యూడి స్టూడెంట్స్ స్టేట్ వైజ్గా చూసుకుంటే ఆల్మోస్ట్ ఒక 20 వరకు మాత్రమే వస్తారు. అందులో మన మెంటర్షిప్లో జాయిన్ అయ్యి అందరు స్టూడెంట్స్ 20కి 20 ఉండరు, మినిమం 10 12 ఉంటారు. కాబట్టి అందులో మనకు పీడబ్ల్యూడి ర్యాంక్ వర్సెస్ మార్క్స్ ఇవ్వడం అనేది చాలా తక్కువగానే ఉంటుంది. మీకు కౌన్సిలింగ్ సంబంధించి కంప్లీట్ గైడెన్స్, mentorship కావాలంటే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ ఎవరైనా సరే JoSAA and CSAB 2500 rupees. JoSAA and సీసాబ్తో పాటు ప్రైవేట్ యూనివర్సిటీస్ అయితే 4000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. UPI ID ఇవ్వడం జరిగింది, మీకు క్యూఆర్ కోడ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. పేమెంట్ చేసిన తర్వాత WhatsApp నెంబర్ 6309410931కి మీ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ర్యాంక్ కార్డు కూడా పంపించండి. మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతారు. మీరు మెంటర్షిప్లో జాయిన్ అవుతే కౌన్సిలింగ్ కంప్లీట్ అయిపోయి కాలేజీలో జాయిన్ అయ్యేంత వరకు కంప్లీట్ గైడెన్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫస్ట్ డే ఆఫ్ అడ్మిషన్ వరకు. And my kind request to everyone, mentorship మాకు కంపల్సరీగా కావాలి, మీ గైడెన్స్ మాకు కావాలి సార్ అనుకున్న వాళ్ళు మాత్రమే WhatsApp payment Screenshot పంపించి మీ కాంటాక్ట్ నెంబర్ సేవ్ చేసిన తర్వాత మాత్రమే కాల్స్ are messages accept చేయబడతాయి. Before that calls, messages unknown number నుంచి ఏమొచ్చినా లిఫ్ట్ చేయడం అయితే పాసిబుల్ కాదండి. 100% మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి మాత్రమే టైం అయితే స్పెండ్ చేయడం జరుగుతుంది. సో నా కమింగ్ టు సీట్ మ్యాట్రిక్స్, మనకు ఓవరాల్గా అసలు ఎన్ని సీట్స్ ఉన్నాయంటే కనుక 2024, 2025లో ఇంక్రీజ్ అవుతే అయిన కౌంట్ చూసుకుందాం. సో మనకు IIT కాలేజ్ సంబంధించి కాబట్టి ఐఐటీస్లో టోటల్గా నెంబర్ ఆఫ్ కాలేజ్ 23, ఓపెన్ కేటగిరీలో 6819, open PWD 356, general ఈడబ్ల్యూఎస్లో 1694, EWS PWD 86, SC category 2532, SC PWD 132, ST category 1276, ST PWD 56, OBC NCL, OBC PWD. ఓవరాల్గా IIT కాలేజీలో సీట్స్ మనకు టోటల్గా చూసుకుంటే 17,740 ఉన్నాయి. అందులో గర్ల్స్ అండ్ బాయ్స్కి కంబైన్డ్గా 16,015 సీట్స్ ఉంటే female category supernumerary seats own సపరేట్గా ఇందులో ఉన్నవి 1725. అంటే ఈ సీట్స్ ఓన్లీ గర్ల్స్ స్టూడెంట్స్కి మాత్రమే ఇస్తారు. ఈ 16,000 సీట్స్ అనేవి బాయ్స్ అండ్ గర్ల్స్కి కాంబినేషన్గా ఇస్తారు. సో అలాగే మీకు ఇక్కడ ట్రిపుల్ ఐటీస్లో, ఎన్ఐటీస్లో, జిఎఫ్టీస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి, టోటల్గా ఉన్న సీట్స్ కౌంట్ ఏంటి అనేది కూడా మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్ని సీట్స్ మీరు వెరిఫై చేసుకోవచ్చు. Next coming to very very important, ఎంత ర్యాంకు వరకు అసలు సీట్ వస్తుంది.
సో మీకు ఐఐటి కాలేజీలో ఒక సీట్ రావాలి అంటే కనుక ఇండివిజువల్ కేటగిరీ వైజ్గా గర్ల్స్ అండ్ బాయ్స్కి సపరేట్గా మెన్షన్ చేయడం జరిగింది. ఎందుకంటే గర్ల్స్ స్టూడెంట్స్ సూపర్ న్యూమరీ కాబట్టి ర్యాంక్ ఎక్కువ వచ్చిన సీట్ వస్తుంది. మీకు ఐఐటి ఉన్న అన్ని ఐఐటీస్లో సిఎస్సి సీటు రావాలి, లేదు లాస్ట్ బ్రాంచ్లో లాస్ట్ సీట్ రావాలన్నా కూడా ఇక్కడ మీకు మార్క్స్ ఎన్ని రావాలనేది మెన్షన్ చేయడం జరిగింది చూడండి. ఎగ్జాంపుల్గా ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉంది. గర్ల్స్ స్టూడెంట్ అయితే మీకు సిఎస్సి బ్రాంచే ఏ ఐఐటిలో సీట్ వచ్చినా చాలంటే 121 మార్క్స్ వస్తే వస్తుంది. ఈ ఇయర్ ఈ మార్క్స్ అనేవి plus or minus 4 or 5 difference అయితే ఉండొచ్చు. దీనికి 2 to 4 marks difference add చేసుకోండి. మీరు ఏదో ఒక బ్రాంచ్లో కన్ఫర్మ్గా సీట్ రావాలంటే 103 మార్క్స్. అదే బాయ్స్ అయితే 148. గర్ల్స్ అండ్ బాయ్స్కి డిఫరెన్స్ చూడండి, 103 గర్ల్స్ స్టూడెంట్కి ఏదో ఒక బ్రాంచ్లో సీట్ రావాలంటే బాయ్స్కి అయితే 124 మార్క్స్ రావాలి. అలానే మీరు OBC, SC, ST, open category students సంబంధించి ఇక్కడ మార్క్స్ ఇవ్వడం జరిగింది. ఈ మినిమం మార్క్స్ మీరు తెచ్చుకుంటే సిఎస్సి బ్రాంచ్ కావాలంటే ఇన్ని మార్క్స్ అయితే ఉండాలి. లేదు ఏదో ఒక బ్రాంచ్లో సీట్ వస్తే చాలు, ఐఐటి సెంటర్ వస్తే చాలు అంటే ఈ మార్క్స్ రావాలి. ఇక్కడ పీడబ్ల్యూడి స్టూడెంట్స్ సంబంధించి మనకు పర్టికులర్గా మార్క్స్ వర్సెస్ ర్యాంక్స్ సీట్స్ అనేవి ఇండివిజువల్గా డివైడ్ చేయడం జరగదు. అండ్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్, మీకు ఇప్పటి వరకు చూపించిన మార్క్స్ వర్సెస్ ర్యాంక్స్ అయినా సరే ఎన్ని మార్క్స్ రావాలి అనేది చెప్పాను కదా, మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అక్కడ మీకు డిఫరెన్స్ అయితే చెప్పాను, plus or minus 1 to 2 add చేసుకోండి కంపల్సరీగా. నెక్స్ట్ మార్క్స్ వర్సెస్ ర్యాంక్ విషయంలో ర్యాంక్స్ కూడా మనకు ప్రతి ఇయర్ సేమ్ ర్యాంక్కి 4 to 5 marks difference అయితే ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ ఇయర్ కూడా కావచ్చు కాకపోవచ్చు, కానీ మీరు ప్లస్ are minus 4 marks కంపల్సరీగా యాడ్ చేసుకోండి. ఇక్కడ బ్రాంచ్ కూడా అందుకే మినిమం 2 to 4 marks కంపల్సరీగా యాడ్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఈ చెప్పిన మార్క్స్ ర్యాంకు మీకు వస్తే మీరు ఐఐటి కాలేజీలో కన్ఫామ్గా మీకు ఒక సీటు రిజర్వ్ అయి ఉంటుంది. మీరు ఎగ్జామ్ రాయకముందే ఇన్ని మార్క్స్ మీరు వస్తున్నాయంటే కన్ఫామ్గా మీ సీట్ మీకు ఉంటుంది. Thank you.